సార్ నేను మామూలు ఆటో డ్రైవర్ సార్. ఒక 3 years back ఏం జరిగిందంటే, ఆటో తోలుకొని మామూలుగా ఆటో తోలుకొని ఇంటిలో పడుకున్నా. నేను అప్పుడు పడుకుంటే నాకు కల వచ్చింది సార్. నాకు అది పడుకుంటే కల వచ్చింది నాకు.
పడుకుంటే కల వచ్చింది.
ఎట్లా వచ్చిందంటే బాగా మురికి మురికి కాలువలు ఇట్లా ఇట్లా వస్తున్నాయి నాకు. అది నా చిన్నతనం నుంచి ఇట్లా వస్తున్నాయి సార్ నాకు. అది నాకు వాటి గురించి అవగాహన లేక నేను ఏ రోజు నేను దాని గురించి ఆలోచించలేదు. కానీ ఆ రోజు ఎందుకో నాకు అనుమానం వచ్చి, ఏంది ఇట్లా రోజు నా చిన్నతనం నుంచి ఇట్లా రోజు వస్తాయా, ఒకే కల ఇట్లా రోజు వస్తుందా అనేది నాకు అనుమానం వచ్చి నేను యూట్యూబ్ లో బ్లాక్ మ్యాజిక్ అని టైప్ చేశాను సార్. బ్లాక్ మ్యాజిక్ అని యూట్యూబ్ లో సెర్చ్ చేసిన. సెర్చ్ చేస్తే ఒక ముస్లిం అయ్య గారు ఇట్లా చెప్పిండు, ఒక మురికి మురికి కాలువలు వస్తున్నట్టు కానీ, లేకపోతే పాములు ఎండబడుతున్నట్టు కానీ ఇట్లా వస్తే మాత్రం చాలా జరిగిందని చెప్పి ఒక ముస్లిం అయ్య గారు చెప్పారు స్వామి. అయితే నాకు అప్పుడు అర్థమైంది, ఆహా నాకు ఇన్నాళ్ళు బట్టి నా మీద చాలా జరుగుతుంది, అయితే ఎవరు చేస్తుంటారని చెప్పి నాకు అనుమానం వచ్చి నేను ఆలోచించుకుంటాక నాకు ఒకరి మీద అనుమానం వచ్చింది సార్. ఆ అనుమానం వాళ్ళ మీద అనుమానం రాగానే నాకు ఒంట్లో షివరింగ్ వచ్చింది అన్ఎక్స్పెక్టెడ్ గా. నాకు నా చిన్నతనం నుంచి కూడా నాకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు సార్. నాకు అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ వణుకు వచ్చేసరికి నేను జ్వరం అని ఉంది, జ్వరం లేదు, అది ఉన్నట్టు బాగా విపరీతంగా ఎక్కువైతుంది ఆ టైంలో. అసలు లేవలేని పరిస్థితి. నేను అన్ఎక్స్పెక్టెడ్ గా నేను ప్రళయం పదం వాడినా. అంటే నోటి నుంచి సడన్ గా ప్రళయం పదం వచ్చింది.
ప్రణయ
ప్రళయం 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 ప్రళయం.
ప్రళయం. ఓకే.
ఆ తర్వాత నెక్స్ట్ వెంటనే ఫోన్ తీసుకొని ఇక వెంటనే గూగుల్ క్రోమ్ లో అయ్యప్ప కవచం టైప్ చేసిన. అది ఒక 10 lines ఉంది, దాన్ని ఒక 3 సార్లు చదివింది సార్ నేను. చదివితే నాకు ఇక వెంటనే వణుకు తగ్గింది, వణుకు పోయింది ఇక 3 సార్లు చదివాను. అది ఇదేంది అసలు వెంటనే అయ్యప్ప అసలు అయ్యప్ప నేను కూడా తలుచుకోను, నేను మొక్కేది ఒకే ఒక్క దేవుడు ఆంజనేయ స్వామి. ఆయన మనసులో బాగుంటాడు. నీ ఇట్లా ఆంజనేయ అయ్యప్ప స్వామి కూడా తలుచుకోడు. ఆ మంత్రం దాంట్లో ఉన్న సంగతి కూడా తెలియదు, ఈ మంత్ర తంత్రం కూడా తెలుస్తావా అట్లా. అసలు నాకు అన్ఎక్స్పెక్టెడ్ గా ఇవన్నీ నాకు నేనుగా చేసుకుంటూ వస్తున్నా ఆ నైట్. అంటే ఇట్లా చదవడం కానీ ప్రళయాన్ని పదం వాడడం కానీ అది ఒక ట్రాన్స్ వెళ్ళినట్టుగా అనిపించింది. తర్వాత నెక్స్ట్ డే మామూలుగా యూట్యూబ్ చూస్తుంటే తిరుపతిలో ప్రళయం అని చెప్పి ఒక వీడియో వచ్చింది సార్. దాని గురించి అన్నవరపు తిరుపతి మూర్తి గారు ఒక మాట అన్నారు.
ఎవరు
ఇది అన్నవరపు తిరుపతి మూర్తి గారు.
ఎవరు ఆయన? ఓకే.
అన్నవరపు తిరుపతి మూర్తి గారు, ఆయన హైదరాబాద్ లో ఉంటారు. అయితే ఆయన ఏమన్నారంటే స్త్రీ బుద్ధి ప్రళయాంతక అని చెప్పి ఒక పదం వాడారు సార్.
చిన్నప్పుడు మా నాన్నగారు కూడా చెప్పారా
అది ఆ పదం వాడారు. తర్వాత వెంకటేశ్వర స్వామి తనకు తాను రక్షించుకున్నాడు అని చెప్పి చెప్పారు. అట్ట కొన్ని కొన్ని చెప్పారు. దాన్ని బట్టి నాకు ఏంది ఇట్లా నేను నైట్ అనడం, ఈ ప్రళయం రావడం, అది తిరుపతి కొండ మీద, మళ్ళీ అది దాని గురించి మళ్ళీ ఆ స్వామి చెప్పడం అలా చెప్పడం ఏంది, ఆ తిరుపతి మూర్తి గారు అలా చెప్పడం ఏంది, దీనికి దీనికి లింక్ ఏంది, వస్తే వరదల వల్ల, వర్షం వల్ల వస్తుంది వరద, శ్రీ బుద్ధి ప్రళయంగానే ఏంది, ఇప్పుడు వెంకటస్వామికి ఆపద, వెంకటస్వామికి ఆపద వస్తుందా మనం ఆలోచించుకోవడానికి,
ఉమ్, ఉమ్, ఉమ్,
తనకు తాను రక్షించుకుంటున్నట్టు ఏంది అని చెప్పి నాకు ఇట్లా క్వశ్చన్స్ వస్తున్నాయి.
ఉమ్,
అప్పుడు నాకు కొద్దిగా నాకు ఏమో నాలే ఉన్నా దైవశక్తి ఏమైనా ఉందా అని చెప్పి కొంచెం డౌట్ వచ్చింది. ఆ తర్వాత నుంచి ఇక డైలీ మా రోజుట్లానే నేను అంటే ఆటో దొరుకుని ఇంటికి పోతున్నా, పడుకుంటున్నా, రోజు వణుకొస్తుంది. నేను అయ్యప్ప కవచం చదువుకుంటూనే ఉన్నా. అట్ట 10 రోజుల దాకా గడిచింది సార్ నాకు.
ఉమ్,
తర్వాత ఒంట్లో సూదిపోట్లు బాగా వచ్చినాయి. తర్వాత నెక్స్ట్ డే నుంచి ఒంట్లో నుంచి బాగా అసలు విపరీతంగా సూదిపోట్లు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఎక్కడ పడితే అక్కడ కుచ్చుకుంటున్నాయి, గుండెల్లో కుచ్చుకోవడం, కళ్ళలో గుచ్చుకోవడం, చెవుల్లో గుచ్చుకోవడం ఇట్లా జరుగుతున్నాయి.
ఉమ్, ఆ, ఆ,
నా చిన్నతనం నుంచి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు సార్ నాకు.
ఉమ్,
అట్లా సడన్ గా ఇవన్నీ జరుగుతుంటే ఏంది అసలు నాకు ఈ కర్మ ఏంది, బాధ ఏంది, నాకు ఏం వరుస వరుస వస్తున్నాయి అని చెప్పి ఇక బాధ తట్టుకోలేక నేను బాగా చేయించుకున్నా. అన్ని చోట్ల తిరిగాను సార్ నేను.
ఉమ్,
డబ్బులు పోతున్నాయి కానీ నాకు ఎవరు బాగా చేయలేవు, వాళ్ళు బాగా చేయలేకపోవడమా లేకపోతే వాళ్ళు రాట్ల విద్య రాకనా లేకపోతే ఏందో అనేది నాకు తెలియదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళైతే నాకు బాగా చేయలేదు. అట్లా ఇక నేనే కొన్ని నిమ్మకాయలు పట్టుకొని ఇట్లా అయ్యప్ప కవచం, దక్షిణ కాళి కవచం చదువుకొని ఒంటికి రుద్దుకోవడం, తాగడం, అది ఒక తాబీజులో కుంకుమేసి ఈ మంత్రాలే చదివి చేత్తో పట్టుకొని చదివి మెల్లో కట్టుకోవడం ఇవన్నీ చేస్తే వణుకుడు పోయింది సార్ నాకు.
ఆ, ఆ,
ఆ తావీజు ఎప్పుడైతే కట్టుకున్నా అప్పటి నుంచి వణుకుడు పోయింది, ఇక రాలేగా.
ఉమ్, ఉమ్,
ఈ లిమోన్స్ తో నేను ఎప్పుడైతే ఒంటికి రుద్దుకోవడం, తాగడం ఇట్లా చేసినో అప్పటి నుంచి సూదిపోట్లు అవన్నీ లేవు.
ఉమ్,
అట్లా అట్లా చాలా వరకు నాకు ఎవరు అవతల వ్యక్తి, ఆపోజిట్ వ్యక్తి ఏదైతే నా మీద ప్రభావం చూపిస్తుందో నేను దానికి అన్ని రికవర్ చేసుకుంటా, నాకు నేను కొన్ని కొన్ని నియమాలు చేసుకుంటా దాన్ని బాగా చేసుకుంటూ వచ్చిన. అయితే ఇంట్లో అన్నయ్యకి మ్యారేజ్ రీసెంట్ గా మ్యారేజ్ అయింది సార్.
ఉమ్.
ఇద్దరు చిన్న పిల్లగాళ్ళు, చిన్న మాటలు కూడా రావు, చిన్న పిల్లగాళ్ళు, సంవత్సరం కూడా లేవు. వాళ్ళ పిల్లగాళ్ళ మీద కూడా చేయడం, ఇంట్లో పెద్దవాళ్ళ మీద చేయడం, అందరూ మా కుటుంబాన్ని అడ్డు పెట్టినాడు
ఏంటది? ఎవడు
చేసేవాడు ఆపోజిట్ వ్యక్తి. అంటే వీళ్ళిద్దరూ భార్య భర్త సార్. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అయ్యి మా మీద ఏదో టార్గెట్ చేస్తున్నట్టుగా, మా మీద కక్ష కట్టినట్టుగా మమ్మల్ని.
అసలు వాళ్ళెవరు నీకు కాదు, వాళ్ళెవరు నీకు వాళ్ళకి ఏంది ప్రాబ్లం?
మా